కరూర్ ఇన్సిడెంట్ తర్వాత విజయ్కి అంటే అది ప్లస్సా మైనస్ అని చెప్పలేని సిట్యువేషన్. ఇతను మాత్రం వాళ్ళందరినీ ఇంటింటికి వెళ్ళి కలుస్తాడనో లేకపోతే వాళ్ళకి ఏదో హామీలు ఇచ్చాడు, ఎక్స్గ్రేషియా ప్రకటించాడు. సుమారు 41 మంది చనిపోయిన విషయం మనకు తెలిసిందే. దీనికి కారణం వీళ్ళని వాళ్ళని కావాలని చేశారని అదని ఇదని ఎన్ని ఉన్నప్పటికీ సిబిఐ దర్యాప్తు కూడా చేయండి అని వాళ్ళే ప్రకటించుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఇతనికి అది నెగిటివ్ కాకుండా ఉండాలి అంటే తీసుకున్న నిర్ణయం ఫస్ట్ ఏంటంటే ఒక్కొక్కరిని ఇంటింటికి వెళ్ళి కలవాలి అని. But this is very bad decision. అంటే ఇతను రావడం వాళ్ళకి హ్యాపీనెస్సే, కాకపోతే ఏంటంటే ఆ వీధుల్లోకి ఇతను వస్తున్నాడంటే మళ్ళీ ఇంకేదైనా ప్రమాదం జరుగుండొచ్చు కదా. అంటే ఇరుకు వీధులు, ఇప్పుడు అంత పెద్ద హైవే మీదే అంత పెద్ద తొక్కిసలాట జరిగినప్పుడు ఇరుకు వీధుల్లోకి వెళ్తే ఇంకా ఇంకా ఏమైనా డిస్ప్యూట్స్ జరిగే అవకాశం ఉంది. పైగా పర్మిషన్స్ కూడా అంత ఈజీగా రాకపోవచ్చు. దీనికి అతను ఏమనుకున్నాడంటే ఒక మంచి స్ట్రాటజీ ప్లే చేశాడు. చెన్నై శివార్లలో మామల్లపురం అనే ఒక ఏరియాలో ఒక రిసార్ట్ బుక్ చేశారు. కేవలం విజయ్కి సంబంధించి ఒక 5 మెంబర్స్ ఆప్తులు, అత్యంత సన్నిహితులు మాత్రమే అక్కడ ఉన్నారు. మిగతా ఎవరికీ ఎలవ్ లేదు. అండ్ ఎవరెవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో ఆ 41 మంది వాళ్ళకు సంబంధించిన వాళ్ళందరినీ అక్కడికి తీసుకొచ్చారు, ఆ కుటుంబానికి చెందిన వాళ్ళందరికీ.